నగరాల సంక్షేమానికి బీజేపీ పెద్దపీట వేస్తుందని, నగరాల ఉన్నతి కోసం ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని కూటమి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. శుక్రవారం మిల్ ప్రాజెక్టు వి కన్వర్షన్ హాల్లో ఆత్మీయ సమావేశం కన్వీనర్ అడ్డూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. నగరాల సంఘం నాయకులు పైలా సోమినాయుడు, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, పైలా సతీష్, నగరాల నాయకులు సుజనా చౌదరిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన సుజనా చౌదరి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గాన్ని అధిక సంఖ్యలో ఉన్న నగరాల సామాజిక వర్గీయులకు అగ్రస్థానంలో నిలబెడతానని, ఆర్థికంగా విద్యాపరంగా ఉన్నత స్థానానికి తీసుకురావాలన్న ఆశయంతో వారి సంక్షేమానికి కృషి చేస్తామన్నారు. ముఖ్యంగా విద్య, వైద్యం, మౌలిక సదుపాయాల కల్పనే ధ్యేయంగా కృషి చేస్తానన్నారు. నగరాల సంక్షేమం కోసం వైసీపీ నాయకులు ఏం చేశారో ఏం చేయబోతున్నారో చెప్పాలన్నారు. ఎన్నికల ముందు బీసీలకు ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి వైసీపీ అధికారంలోకి వచ్చిందని, ప్రస్తుత ఎమ్మెల్యే 5 ఏళ్ల పాలనలో నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమాన్ని ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. సాధ్యాసాధ్యం పరిశీలించి ప్రత్యేకంగా చట్టసభల్లో నగరాలకు ప్రాధాన్యత కల్పించమని, అందరూ ఐక్యంగా కలిసి ఎన్డీఏ కూటమిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. త్వరలోనే పశ్చిమ నియోజకవర్గం మేనిఫెస్టోని రూపొందించడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నగరాల సంఘ నాయకులు కొరగంజి భాస్కర్రావు, బాయిన శేఖర్ బాబు, నాగోతి వెంకటేశ్వరరావు, బంకా నాగమణి, మరిపిళ్ళ తిరుమలేష్, నగరాల కుటుంబ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రస్తుతం మోడీ గారి యొక్క ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా రాజకీయంగా ఎంతో చరిత్ర కలిగినటువంటి పశ్చిమ నియోజకవర్గానికి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు శ్రీ యలమంచిలి సత్యనారాయణ సుజనా చౌదరి గారు, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు పెద్దలు అడ్డూరు శ్రీరామ్ గారు, శ్రీనగరాల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు నాగవతి వెంకటేశ్వరరావు, కృష్ణా జిల్లా నగరాల సంఘం అధ్యక్షులు అడ్డూరి రాము గారు విన్నవించుకోవాలని చెప్పినటువంటి ఆలోచనతో మరి రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా వారి సమయాన్ని తీసుకొని ముఖ్యమైనటువంటి కుల పెద్దలందరూ కూడా ఈరోజు పిలుచుకోవడం జరిగింది. దానిలో ముఖ్య ఉద్దేశం ఏదో పదవులు ఇచ్చామని చెప్పినటువంటి చెప్పుకుంటున్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ ఇచ్చినటువంటి పదవులు ఏదో విజయవాడ మున్సిపల్ పరిధి దాటినటువంటి పదవులు, అలాగే మరి గుడి చైర్మన్గా నన్ను చేసినప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చైర్మన్లకి ఎక్స్టెన్షన్ ఇచ్చి నాగదారికి వచ్చినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి గతంలో పోటీ చేసి మాజీ మంత్రిగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు చేసినటువంటి అన్యాయం మీ అందరికీ తెలిసినటువంటిది. ఈ కాదు కావాల్సింది. మరి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో
భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుపై పోటీ చేస్తున్నటువంటి పెద్దలు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, నగరాల కులస్తుల దత్తత పుత్రుడు శ్రీ సుజనా చౌదరి గారికి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, నగరాల ఐక్యత వర్ధిల్లాలి. నగరాల 50 కోట్ల జనాభాకి ప్రతినిధిగా ఒక కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి సుజనా చౌదరి గారిని కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా గారు నిర్ణయం మేరకు ఇక్కడికి రావడం యొక్క ముఖ్య ఉద్దేశం, దాని వెనకాల ఉన్నటువంటి ప్రణాళిక ఏంటనేది కూడా మనందరం, ఎందుకంటే మనకి నగరాల కులం అంటే అత్యధిక రాజకీయ చైతన్యం కలిగినటువంటి కులం మంది కాబట్టి మనం అర్థం చేసుకోవాలా. ముందుగా పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా, సుజనా చౌదరి గారు ఒకే ఒక్క పేరు విజయవాడ పశ్చిమం భారతీయ జనతా పార్టీకి అన్న తర్వాత మాట్లాడుకొని పెద్దలిద్దరు కూడా ఒకే ఒక్క పేరు అడ్డూరి శ్రీరామ్ పేరు తీసుకెళ్ళడం జరిగింది. వాస్తవం ఇది. ఇంకా ప్రకటిస్తారు అన్న నేపథ్యంలో కొన్ని చర్చల అనంతరం ఒక ప్రణాళిక రచించి ఆంధ్రప్రదేశ్లోని బలమైన రాజకీయవేత్తలు, బలమైనటువంటి నైపుణ్యం ఉన్నటువంటి రాజకీయ నేతలు ఇక్కడ పోటీ చేయాలి. విజయవాడ గడ్డ రాజకీయ గడ్డ, రాజకీయ చైతన్యం ఎక్కువ ఉంది ఇక్కడ, కాబట్టి ఇక్కడ ఒక బలమైన శక్తి రావాలి, బలమైన వ్యక్తి, ఆ వ్యక్తి పోటీ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఒక వాతావరణం రావాలి అని ఆయన పేరు ప్రకటించిన సందర్భంలోని పురంధేశ్వరి గారు చెప్పారు.
కచేరీలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సమయాభావంతో ఆలస్యం అయిపోయింది కాబట్టి నేను ఎన్నో చెబుదాం అనుకున్నాను, కానీ ప్రస్తుతానికి సమయం పెద్దగా లేదు కాబట్టి మీరు కోరినవి అన్నీ డెఫినెట్గా రేపు ఒక ఎమ్మెల్యేగా ఎంత పాసిబిలిటీ ఉంటే సాధ్యాసాధ్యాలు చూసి ప్రయత్న లోపం ఏమీ లేకుండా మీలో ఒకటిగా నేనైతే అన్ని పనిచేసి పెడతాను. అందులో ప్రతి పేరు పేరుకి నేను ఇప్పుడు చెప్పడం సమయం కాదు. అయితే ఇందాక నేను మన పశ్చిమ రాముడు అని పేరు పెట్టాను, మన శ్రీరాముడు ఆయన ఇందాక చెప్పారు కదా, యాక్చువల్గా లాస్ట్ మినిట్ వరకు కూడా శ్రీరామ్కి ఇస్తే బాగుంటుంది అని నేను ప్రయత్నం చేశాను. కానీ పెద్దవాళ్ళు చెప్పినాక నేనేదో ఇక్కడ నుంచి పారిపోతున్నాను అనే మాట రాకూడదని చెప్పి ఫైనల్గా నేను ఓకే చేసే ముందు కూడా శ్రీరాముకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయితే నేను వ్యక్తిగతంగా మన ప్రజాస్వామ్యంలో కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద నాయకులు అనేది జనరల్గా రావరు. మనకి పెద్దవారు అందరూ ఇందాక బోర్డు పెట్టారు కదా, పోతిరాజు గారు కానీ వీళ్ళందరూ కూడా నాయకత్వ లక్షణాలు ఆ రోజుల్లో సంపాదించుకొని వాళ్ళు ఎంతో మందికి మార్గదర్శులుగా అయ్యారు. ముఖ్యంగా ఎవరికి సపోర్ట్ చేయాలనే దాని మీద వాళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నాక ఏకగ్రీవంగా ఉమ్మడి అభ్యర్థి తెలుగు ఎన్డీఏ అభ్యర్థి కింద నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని గారు కంటెస్ట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ కింద నగరాల అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఈ ఉమ్మడి అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు, తీర్మానం చేసుకున్నారు. యాక్చువల్గా కమలం సైకిల్, సైకిల్ కమలం గుర్తుకే మనం ఓట్లు అనే విషయం. కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న చిరు కోరికలు కొన్ని ఉన్నాయి. ఎమ్మెల్యేగా నేను గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తీరుతారు, ఇక్కడ అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే తీరుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఎటువంటి రకమైన సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్స్ అన్ని మద్దతు ఏదంటే అది భారత రాజ్యాంగం ప్రకారం సాధ్యాసాధ్యాలు చూసి ప్రయత్న లోపం లేకుండా ప్రతిదీ తీసుకొచ్చి నగరాల కమ్యూనిటీలో సామాజిక వర్గంలో సమతుల్యం పాటిస్తానికి రాజ్యాధికారంలో పాత్రలు కూడా ఎమ్మెల్సీలు కానీ కార్పొరేటర్స్ కానీ ఇవన్నీ వేరే పార్టీతో పోల్చుకొని చేయక్కర్లా, కానీ జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరెవరికి ఏమిటి అనేది తగిన న్యాయం చేయడానికి నేను పనిచేస్తానని చెప్పాను. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడానికి వాళ్ళందరూ సిద్ధపడ్డారు. అన్నిటికంటే ఎక్కువ వాళ్ళ ఆప్యాయత చూస్తే నేను చాలా సంతోషంగా ఉన్నా. వాళ్ళలో ఒకటిగా నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు, ఆమోదించినందుకు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా సమస్యలు తీసుకొచ్చారు నా దృష్టికి. ఆ సమస్యల్ని ఏ స్థాయికి తీసుకెళ్లాలో ఆ స్థాయికి నేను అన్ని రాసి పెట్టుకుంటున్నాను. రాసి పెట్టుకున్నాక పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వీళ్ళకి ముఖ్యంగా నేనైతే ఫోకస్ చదువు ఎలా, ఐఏఎస్ యూపీఎస్సీ ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఏపీఎస్ ఎగ్జామ్స్ ఎలా రాయాలి అంటే నెక్స్ట్ 10 సంవత్సరాల్లో వాళ్ళ జీవన ప్రమాణాలు మారాలి అని అంటే విద్య చాలా అవసరం. విద్య, వైద్యం, ఇక విద్యుత్తు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇది పేరుకి సిటీ, కానీ సిటీ వాతావరణం ఏమీ లేదు ఈ నియోజకవర్గంలో. అవన్నీ చెప్పాను. ఎమ్మెల్యేగా హామీలు ఇవ్వటం ఉండదు. ఎమ్మెల్యేగా డెఫినెట్గా మనం చేసే ప్రణాళిక వేసుకొని గవర్నమెంట్తో మాట్లాడాలి.
Okay sir.